కొన్ని మాసాల తరువాత ఫాల్గుణ మాసం తొలి రోజులు. లవటులియా నుంచి కచేరీకి తిరిగి వస్తున్నాను. అడవి మధ్యలో మడుగు ఒడ్డున ఎవరివో బెంగాలీ మాటలు, నవ్వులు విని గుర్రం ఆపుచేశాను. దగ్గరికి సమీపించిన కొద్దీ ఆశ్చర్యం అధికమైంది. యువతి కంఠస్వరం కూడా వినవచ్చింది. ఏమి సంగతి? అడవి మధ్యలోకి గుర్రాన్ని నడిపి మడుగు ఒడ్డు వెంబడే వెళ్ళి చూసేసరికి ఒక తోపు పక్కన జంపకానా పరిచి ఎనిమిది పది మంది బెంగాలీ సంపన్న కుటుంబీకులు కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉండడం కనబడింది. దగ్గరలోనే ఐదారుగురు స్త్రీలు వంట చేస్తున్నారు. ఆరేడుగురు చిన్నపిల్లలు అటూ ఇటూ గంతులు వేస్తూ ఆడుకుంటున్నారు. ఇంతమంది స్త్రీ పురుషులు పిల్లల్ని వెంటబెట్టుకుని ఈ ఘోరారణ్యంలో పిక్నిక్ కోసం ఎక్కడి నుంచి వచ్చారో బోధపడలేదు. ఆశ్చర్యంతో నిలబడిపోయాను. అందరి దృష్టి నా మీద పడింది. ఒకడు బెంగాలీలో అంటున్నాడు, ఈ చాతుగాడు ఈ అడవిలో కూడా ఎక్కడ పోగైనాడోయ్ అని. చాతు అంటే పచ్చిపిండి అని అర్థం. ఉత్తరాదివాడు లేక హిందూస్థానీవాడు అని హేళంతో అనేమాట. నేను గుర్రం దిగి వాళ్ళ దగ్గరికి వెడుతూ, మీరు బెంగాలీ వాళ్ళన్నమాట, ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి అన్నాను. వాళ్ళు నిర్ఘాంతపోయి స్తబ్దులైపోయారు. ఓ, తమరు బెంగాలీవారా? అహ, ఏమీ అనుకోకండి, మేము అనుకున్నాం. లేదు లేదు, అనుకోవడానికి ఏముంది, మీరందరూ ఎక్కడి నుంచి వచ్చారు, పైగా ఆడవాళ్ళని వాళ్ళని వెంట పెట్టుకుని. అనేక సంగతులు తెలిసాయి. వీరిలో ప్రౌఢవయస్కుడైన పెద్ద మనిషి, రిటైర్ అయిన డిప్యూటీ మ్యాజిస్ట్రేటు రాయబహదూర్. మిగిలిన వారు ఆయన కొడుకులు, తమ్ముని కొడుకులు, తమ్ముని కూతుళ్ళు, తన కూతుళ్ళు, మనువలు, అల్లుళ్ళు, వారి బంధువులు వగైరా. రాయబహదూర్ గారు కలకత్తాలో ఉంటున్నారు. ఏదో ఒక పుస్తకం చదువుతూ ఉంటే తెలిసిందిట, పూర్ణియా జిల్లాలో వేటకి అనేకం దొరుకుతాయని. అందువల్ల వేటకి ఇక్కడ సదుపాయం ఉంటుందా లేదా అని చూడడానికి పూర్ణియాలో ఆయన తమ్ముడు మున్సిఫ్ కాబట్టి వచ్చేశారు. ఇవాళ ఉదయం పూర్ణియా నుంచి రైలు ఎక్కి పది గంటల వేళకి కటారియా స్టేషన్లో దిగారు. అక్కడి నుంచి బోటు చేసుకుని కుషీ నదిలో ఇక్కడ దాకా పిక్నిక్ కోసం వచ్చారు. లవటులియా, బోమాయిబురు, పూల్కి అడవులు చూడకపోతే అసలు అడవులు చూడనట్టే లెక్క అని అనేక మంది నోట ఆయన విన్నట్ట. పిక్నిక్ బృందం నాలుగు మైళ్ళ దూరం నడిచెళ్ళి మోహన్పుర అడవి దిగువలో కుషీ నదిలో నౌక పట్టుకుంటారు. పట్టుకుని ఈ రాత్రికే కాటారియా చేరుకుంటారు. నేను నిజంగా నిశ్చేష్టుణ్ణైనాను.
వీరు తెచ్చుకున్న సరుకుల్లో డబుల్ బ్యారెల్ షాట్ గన్ ఒకటి ఉంది. దాని భరోసాతో ఈ భయంకరమైన అరణ్యానికి స్త్రీలను పిల్లలను వెంటబెట్టుకుని పిక్నిక్ చేయడానికి వచ్చారు. చాలా గొప్ప సాహసం నిజమే, కాదన్ను. కానీ రాయబహదూర్ గారు అంతా తెలిసినవారు. ఇంకా కొంచెం జాగ్రత్తలో ఉండటం ఉచితం మరి. మోహన్పుర అడవికి దగ్గరగా ఈ అడవిలో నిత్యం నివసించే జనమే సంధ్యపడిన తర్వాత వెళ్ళడానికి సాహసించరు, అడవి దున్నల భయం వల్ల. పెద్ద పులి చెదిరొచ్చినా ఆశ్చర్యం లేదు. అడవి పందులు, విషసర్పాల మాట ఇంకా చెప్పనక్కర్లేదు. ఆడవాళ్ళని పిల్లల్ని వెంట పెట్టుకుని పిక్నిక్ చేసే చోటు కాదిది. రాయ్ బహదూర్ గారు నన్ను ఏమైనా సరే విడిచిపెట్టలేదు. కూర్చోవలసిందే, ఛాయ్ తీసుకోవాల్సిందే. నేను ఈ అడవిలో ఏం చేస్తున్నాను, ఏమిటి కథ, కర్రల వ్యాపారం చేస్తున్నానా, ఏం చేస్తున్నాను ఇక్కడ, నా సంగతంతా చెప్పిన తర్వాత వారిని కుటుంబం యావత్తు వెంటబెట్టుకొని కచేరీకి వచ్చి రాత్రి ఉండిపోవాల్సిందని కోరాను. కానీ వారందుకు ఒప్పుకోలేదు. రాత్రి పది గంటల రైలుకే కాటారియా స్టేషన్లో అందుకుని ఈ రాత్రే పన్నెండు గంటలకు పూర్ణియా చేరుకోవాలి. తిరిగి పోకపోతే ఇంటి దగ్గర అందరూ బెంగపెట్టుకుంటారు. ఇంత దూరం ఎందుకు వచ్చారో బోధపడలేదు నాకు. లవటులియా విశాల మైదానాల్లో తోపులు, పొదలు, దూరాన పర్వత శ్రేణి శోభాయమానమైన దృశ్యం. సూర్యాస్తమయ సుందర దృశ్యం. పక్షుల పిలుపులు. పది అడుగుల దూరంలో అడవిలో ప్రతి తోపులోన చెట్ల తలలపైన ఈ వసంతకాలం విరియబూసిన రకరకాల చక్కని పువ్వులు. ఇవి వేటిపైన వారి దృష్టి పడలేదని స్పష్టంగా తెలుస్తూనే ఉంది. ఊరికే కేకలు పెడుతున్నారు, పాటలు పాడుతున్నారు, అటూ ఇటూ తిరుగాడుతున్నారు, భోజన సన్నాహాలు చూసుకుంటున్నారు. ఆడపిల్లల్లో ఇద్దరు కలకత్తా కాలేజీలో చదువుతున్నారు. మిగిలిన ఇద్దరు ముగ్గురు స్కూల్లో చదువుతున్నారు. కుర్రవాళ్లలో ఒకడు మెడికల్ కాలేజీ విద్యార్థి. మిగిలిన వాళ్ళు స్కూళ్ళు కాలేజీల్లో చదువుతున్నారు. ఏదో దైవవశాత్తు ఆశ్చర్యకరము అతి సుందరము అయిన ఈ ప్రకృతి రాజ్యంలోకి వచ్చిపడ్డారన్న మాటే గాని చూడ్డానికి కళ్ళు లేవు. వేటాడడం కోసం వచ్చారు అసలు. చెవుల పిల్లులు, పక్షులు లేళ్లని వేటాడాలని వచ్చిన యువతులు ఇంత ఊహా కల్పనా శక్తి లేని యువతుల్ని ఎప్పుడైనా చూసుంటానా? వాళ్ళు అటు ఇటు తిరుగుతారు. వంట కోసం అడవి అంచు వెంబడినే చితుకులేరు తెస్తున్నారు. వడవడ వాగుడికి అంతులేదు. ఒక్కరు కూడా కళ్ళెత్తి నలువైపులా చూడలేదు. కూర్చుని కిచిడీ వండుకున్న చోటు నుంచి అయినా చుట్టుపక్కల సౌందర్యమయమైన అరణ్యాన్ని చూడలేదు. ఒక యువతి అంటోంది, టిన్ కట్టర్ పదును పెట్టుకోవడానికి బాగుంది ఇక్కడ కాదు, ఎన్ని బొమ్మరాళ్లున్నాయో.
మరొక ఆమె అంటుంది, అబ్బా ఏం చోటు బాబు, ఎక్కడా బియ్యం మంచివి దొరకనే దొరకవు. నిన్న రోజంతా టౌన్ తిరిగి చూశాను. అబ్బా ఏం ముతక బియ్యం, ఇంకా పులావ్ కూడా చేసుకోవచ్చంటారు మీరు. వీళ్ళకేం తెలుసు, వీళ్ళు కూర్చుని వంట చేస్తున్న చోటికి పది ఇరవై బారల దూరంలో రాత్రి వెన్నెల్లో దేవతలు వచ్చి విహరిస్తారని వీళ్ళకేం తెలుసు. వీళ్ళు సినిమా గురించి కబుర్లు ఆరంభించారు. రాత్రే పూర్ణియాలో ఒక సినిమా చూశారట. అటువంటి సినిమా ఇంకోటే ఉండబోదట. ఇవే కబుర్లు. దీంతోపాటు కలకత్తా సినిమాలతో పోలికలు తేవటం, రోలు స్వర్గానికి వెళ్ళినా ధాన్యమే దంచుతుందిట. ఈ మాట నిజం. సాయంకాలం ఐదు గంటలకు వెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు బోలెడు ఖాళీ పాల డబ్బాలు, జామ్ డబ్బాలు పారేసి మరీ వెళ్ళారు. లవటులియా అడవిలో చెట్ల కింద ఈ ఖాళీ డబ్బాలు చూస్తే ఏదో ఎబ్బెట్టుగా కనబడింది.